కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి జీవిత సత్యాలు కొన్ని, ఆత్మీయ సత్యాలు కొన్ని చెప్పుకుంటూ కృప విలువ, కృప విలువ, కృప మన జీవితంలో జరిగించే పనులు, దేవుని కృప మన పట్ల ఏం పనులు చేయగలదు, మనమే వైఖరి ఎట్లుండాలి అనే అనుభవాల్ని నేర్పించాలని భక్తులు చెప్పిన సందేశాలను సేకరించి మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. మరి మరట చెప్పిన మాటలు విని ఎవరు చెడిపోరు, ఆ విన్న మాటలు నమ్మితే మాత్రమే చెడిపోతారు. అందుకే చెవులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మా ప్రపంచంలో నువ్వు ఒక సాధారణ వ్యక్తివే కావచ్చు, కానీ కనీసం ఒక్కరైనా నువ్వు ప్రపంచమంతా గొప్పగా కనిపించేలాగా జీవించాలని కోరుకుంటారు ప్రభు. అయితే జీవితం ఒక ప్రయాణం, అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు అన్నీ కలిస్తేనే కదా ఒక విలువైన జీవితం ప్రభు ఇచ్చింది. గతం గురించి బా బాధతో, భవిష్యత్తు గురించి భయంతో ఆలోచించకూడదు. వర్తమానంతో మెలకువగా వ్యవహరించాలి. మరి heart within and God overhead అంటాడనమాట. Live live in the living present. అపార్థం చేసుకున్నప్పుడు మాట్లాడే అవకాశం ఇవ్వని ఏ బంధమైనా సరే నిలబడదు, బలపడదు. మనం మనసు విప్పి చెప్పుకుని క్లియర్ చేసుకునే అవకాశాలు అందుబాటులో ఉండాలి. నల్ల మబ్బుల చీకటిని చూసి భయపడకూడదు. చీకటిని ఛేదించే వెన్నెల ఉందని గుర్తించాలి. క్రీస్తు చక్కటి మాట అన్నాడు, నేనే వెలుగునని. వెలుగు మార్గంలో మనం నే వెలుగులో యేసు నే వెలుగులో నడుస్తానని చెప్పుకోవాలి. అయితే మంచి మాట, అప్పు ఇవ్వడం వల్ల డబ్బైనా పోగొట్టుకుంటాం, శత్రువైనా సంపాదించుకుంటాం, డబ్బిచ్చి చెడిపోతామండి. అయితే మరి మరి చల్లగా ఉన్న లోకంలో మరి చల్లగా ఉన్న సంఘానికి కారణమవుతుంది కాబట్టి చల్లగా ఉన్న ప్రసంగికులు మారాలని ప్రభు ఆజ్ఞను పంపించు అని మనం ప్రార్థించవలసి ఉందని ఒక భక్తుడు ప్రార్థన చేశాడు. అయితే ఒక పడవ నీటిలో ఆ నివసిస్తున్నప్పుడు నీళ్లు పడవలోకి వస్తే అది నీళ్ళలో నీళ్లు ముంచేస్తుంది. కాబట్టి క్రైస్తవులు కూడా లోకంలో ఉంటే మనం కూడా నాశనం అయిపోతామని జాగ్రత్త పడాలి. ప్రార్థన యొక్క తాళం చెవి ప్రార్థించటమే అని టోజర్ అన్నారు. అయితే నేను ఎంత బలహీనైనా ఎన్ని శ్రమలు ఎదుర్కొంటున్నా నా మరణం వరకు అనేకులను ప్రభు దగ్గర నడిపించాలన్నాడు. ఆయన ఎంతో మంది భక్తుల్ని స్ఫూర్తిలో చేసి చాలా చిన్న వయసులో చనిపోయారండి. మరి ఈయన గొప్ప భక్తుడు డేవిడ్ బ్రెయినార్డ్. అయితే రొట్టెను కాకుండా ధనాన్ని ఆశించేవాడే మరి సరైన భక్తి జీవితం జీవించలేడు. మరి ఎంపికలు ఉన్నాయి, మనం చేదుగా మారవచ్చు. మరి శోధనలో కూడా వెళ్ళేటప్పుడు మనం చాయిస్ ఉంటుంది, మనం చెడుగానే మారుతాం లేక మంచిగానే మారుతాం, ఒక భక్తుడు అన్నమాట. మరి మనం దేని పనిలో ఎంత తలా మునకలై బిజీగా ఉంటామో అప్పుడు ఆ పనికి మూలమైన దేవుణ్ణే మర్చిపోయి అంత బిజీ అయిపోతున్నామండి ఈ లోకంలో. అయితే మరి అందరినీ నమ్మటం లేదా ఎవరు నమ్మకపోవడం కూడా రెండు ప్రమాదం అని అబ్రహాం లింకన్ అన్నారు. మరి క్రైస్తవులు మరి ఎలా దేవునికి విధేయత చూపొచ్చు. దేవుని పొందటానికి మరి దేవుణ్ణి పొందటానికి మనం దేవునికి విధేయత చూపటం చాలా అవసరం. మరి మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు కొత్త రోగాలు తెచ్చిపెడతాయి బెంజమిన్ గారు అన్నారు. కాబట్టి మనం ఇంకొక ఒక మంచి మాట చెప్పుకోదలిచితే, క్రీస్తు నిమిత్తం కలిగే శ్రమల్లో దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడు అంటే లేఖనములు నెరవేర్చబడాలని. లోకం ద్వేషిస్తుంది, శ్రమ కలుగుతున్న ముందే చెప్పారు కదా, ఆయన బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ద్వేషించబడినా సరే ఆయన శ్రమల జ్ఞాపకం తెచ్చుకోవాలి. విశ్వాసం నాకు పరీక్షా సమయం కాబట్టి మరి మౌనంగా ఉండే అనుభవం. మరి పరీక్ష ప్రేమకు పరీక్షా సమయం కాబట్టి మరి శ్రమించి ప్రేమ శత్రువులను ప్రేమించి మరి హింసించే వారి కోసం ప్రార్థిస్తున్నామా లేదా అని ప్రభు గమనిస్తాడు. మన వైఖరి చూసి మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన అడుగుజాడ నడవాలని కోరుకుంటాడు. బాధ నుండి ఆయన ముందుగా మాదిరి కనపరిచాడు కాబట్టి ఆ లోకానికి చూపించాలి. ఒక్కొక్కసారి మౌనంగా ఉంటాడు, మనకి ఆయన చిత్తం అర్థం కాదు. దేవుడు ఎవరిని కాపాడుతాడు? ఆయన ఆశ్రయించే వారిని కాపాడుతాడు, విశ్వాసులను కాపాడుతాడు, భక్తుల్ని ప్రాణాన్ని కాపాడుతాడు, సాధువులను కూడా కాపాడుతాడు. మరి ఈ రకంగా కొన్ని తలపులను మనం మనసులో ఉంచుకుని మరి చక్కని టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మన జీవితంలో రెండు, దేవుడు మనల్ని గుర్తించితే చాలు, మనల్ని కనిపెట్టుకుని గుర్తించితే చాలు, మన జీవితం ధన్యమైపోద్ది. లోకంతో వేరైపోయి జీవించాలని ప్రభు కోరుకుంటాడు. దేవుని కృప మొదటిగా మరి మనల్ని లోకం నుంచి ప్రత్యేకపరుస్తుంది, దేవుని పవిత్రపరుస్తుంది. మరి వేరే బ్రతకాలి. సత్క్రియలు ఆసక్తి గల ప్రజలుగా చేసేది కృప. మంచి పనులు చేయుటకు మరి చిన్నప్పుడే మన మరి హై స్కూల్లో ఉన్నప్పుడు ఎన్సిసిలో స్కౌట్లో కూడా మరి ఎలా ఎలాగా కష్టంలో ఉండే వాళ్ళకి సహాయపడాలో చక్కగా ప్రాక్టికల్గా నేర్పిస్తారండి. అలాగే తల్లిదండ్రులు నేర్పిస్తుంటారు జీవిత విలువలు, స్కూల్లో నేర్పిస్తుంటారు, సండే స్కూల్ నేర్పిస్తుంటారు. ఇవన్నీ కూడా పెద్ద అయ్యేదాకా కూడా కాపాడుకోవాలి. లోక సత్క్రియలు చేయాలనే తపన అందరిలో ఉండాలి, అన్ని వయసుల వారికి. కృప ద్వారా సత్క్రియలు చేయడం కృప కృప నేర్పిస్తుంది. దేవుని కృప సత్క్రియలు ఆసక్తి గల ప్రజలుగా మార్చేస్తుంది. మా దేవుని యొక్క మహింపరిచి ప్రత్యక్ష కోసం ఎదురు చూస్తూ మరి మండే జనంగా హృదయంలో ఆ తపంతో మండి దేవుని కొరకు జీవించేలా చేస్తుంది. మరి నిజంగా ఒక ఆయన ఆ ఒక స్టూడెంట్స్ కి ఒక మీటింగ్ రిట్రీట్ పెడుతుంటే దూరంగా గొర్రెలు మేపుకుంటూ కుర్రాడుండి, నేను కూడా వస్తానయ్యా, నేను కూడా వింటానంటే, అరే నీకు చదువు రాదు పాడలేదు, వచ్చి ఏం చేస్తావురా అని చెప్పేసి తోలు పడేశారట. కానీ ఒక చాటుగా నొక్కి ఆయన అన్ని దేవుని మాటలన్నీ విన్నాడటండి, భక్తుడిగా మారిపోయాడట. మరి మరి ఒకటో యోహాను మూడు మూడు రాకట్లో నిరీక్షించే వాడిగా మారిపోయి పవిత్రపరచబడి ఆ గొల్లవాడంటే స్టూడెంట్ మరి నటరాజన్ గారి దగ్గర రాగం మార్చుకుని ఒక చక్కటి పాట రాశాడండి. ఎంత నాకు ఇష్టమైన పాట. ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. ఎంత చక్కటి మాటలండి ఇవన్నీ. మా అమ్మ చనిపోయే ముందు ఈ పాట పాడాలి ఫ్యూనరల్లో అని అడిగి చనిపోయారండి. నిజంగా చాలా ఆయన ఆయనతో ఉంటే చాలు. ఆ అబ్బాయి గొల్లవాడు రాసిన పాట ఎంత చక్కటి, ప్రపంచమంతా ఎంత చక్కగా ఆ ఒక్క విశ్వాసము ఆ అబ్బాయి తపన ఎంతగా ఆయన కృప ద్వారా ఎంతగా మార్చింది కదండి. మరి అర్హత లేని వారికి దేవుడిచ్చే అనుగ్రహమే కృప. జగత్ మరి మనం జగత్ పునాది వేయబడక ముందే మనల్ని ఆయన కృప చేత రక్షించుకున్నాడు. గ్రేస్ ఈ grace is the love of God, love of God అంటే షోడ్ ఇన్ the unlovely, ఆ ప్రేమించలేని వారికి ప్రేమ చూపించేది. The peace of God to the restless, అసహనంతో ఉండే వారికి అన్మెరిటెడ్ ఫేవర్ అంటే అదే మరి ఆ చెప్పదశక్యమైనటువంటి కటాక్షాన్ని ఇచ్చేది కృప. నూట డెబ్బై సార్లు ఉందంటే కృప అన్నమాట బైబిల్లో. మరి abundant grace, eternal grace, full of grace, exceeding grace, everlasting grace, sustaining grace, sufficient grace, ornament grace, శాశ్వత ప్రేమ, సమృద్ధ ప్రేమ, వరించే ప్రేమ, కృప, ఇవన్నీ కృప, శాశ్వత కృప, సమృద్ధి కృప, మరి ఇవన్నీ కూడా ఈ కృపలు నేను చెప్పేది ఇప్పుడు సమృద్ధి కృప. మరి మా నాన్నగారు కూడా నాకు కృప విజయ అని పేరు పెట్టారండి. మా చెల్లి కూడా ఈ రోజుల్లో నాన్న మంచి ఆ మారుమనసు అనుభవంలో భక్తితో ఉండే టైంలో నేను మా చెల్లి పుట్టామని ఇంకా ఆయనకి మనసు అక్క దేవ కృపావరం అని మా పాపకి మా చెల్లికి పేరు పెట్టారు, కృపావరం. నాకు ఇంగ్లీష్లో గ్రేస్ అని పెట్టారు. నిజంగా కృపకి ఎంత విలువ ఉందో. అన అనర్హురాల నేను, అనామక నన్ను ఆయన సేవలో వాడుకోవడానికి ఉచితమైన కృపని నేను రోజు స్తుతిస్తానండి. కృప గురించి ఈరోజు చెప్పడానికి దేవుడు నాకు మంచి భాగ్యం ఇచ్చాడు. దేవుడు కృపనిస్తాడు. నెహెమ్యాలో కూడా చెప్పబడింది ప పదమూడు తొమ్మిదిలో, యాకోబు నాలుగులో కూడా గొప్ప కృపనుంది. తర్వాత ఒకటో పేతురు ఐదు పదిలో కృప చూపు దేవుడు అనుగ్రహం చూపించే దేవుడు అని కూడా వ్రాయబడింది. ఈ రకంగా కృప గురించి ఇంత చక్కగా మరి వ్రాయబడటం ఎంతో మరి హర్షణీయం. మరి కృపనిచ్చే అసలు కృప అంటే ఏంటని వివిధ భక్తులు చాలా మంచి మాటలు చెప్పారు. రెండో కొరింథీ పన్నెండు తొమ్మిదిలో నేను బలహీనుణ్ణి అప్పుడే నా కృప నీకు చాలు అన్నారు అని చెప్తారు. ఆ మాట మనకు అందరికీ వర్తిస్తుందండి. నా కృప నీకు, my గ్రేస్ is sufficient. అయితే చిన్న కుమారుడు తప్పిపోయి వెళ్ళిపోతే లూకా పదిహేనులో మరి పెద్ద కుమారుడు నాకేం ఇవ్వలేదంటే నాకుందంతా నీదేనయ్యా అని పెద్దోడిని ఆదరిస్తాడండి. అలాగే ప్రభు మనకు మన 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 మనతో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. ఆయనకుందంతా మందే, ఆయన ఇచ్చే శాంతి అంతా మందే. యోహాను పదహారు పదిహేనులో నీకు చెందిందంతా నాదే అన్నాడు. మరి దేవుని మరి సంపూర్ణ కృప ఒకటో కొరి రెండో కొరింథీ తొమ్మిది ఎనిమిదిలో ఉందండి. హెబ్రీ పది ఇరవై తొమ్మిదిలో కూడా మంచి వాక్యం ఉంది. రోమా పదకొండు ఇరవై తొమ్మిది దేవుని కృప మన మధ్య ఉంది. ఒకటో యోహాను ఒకటి పదహారు పదిహేడులో కృప వెంబడి కృప మనకు అనుగ్రహించే దేవుడు. ఈ రెఫరెన్సెస్ అన్ని మరి తీరిక చదువుకుంటాం చాలా అవసరం. రెండో తిమోతి రెండు ఏడులో కూడా, మరి ఒకటో కొరింథీ నాలుగు పదిహేనులో ఉత్తమ పిలుపు కృప ద్వారా లభిస్తుంది, కృప ద్వారానే సాధ్యం. మరి సామెతలు మూడు ముప్పై నాలుగులో అద్భుతమైన కృప ఎవరికి ఇస్తాడు? మరి అయినా మనం గమనించుకుంటే యాకోబు నాలుగు ఆరులో కూడా దీనుల కృపిస్తాడు. మరి ఒక మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు అటండి, మరి టీచర్స్ డే డిక్లేర్ చేసిన ఆయన మనకి అధికారిగా ఉన్నాడు కదా, ఆయన మరి వాళ్ళ మనవరాలట ఇప్పుడు నేను సేకరించిన ఆయన బ్యాంక్లో పనిచేసేవాడటండి ఒకప్పుడు. అప్పుడు వాళ్ళ ఈయన గ్రాండ్ డాటర్ కూడా అక్కడే పనిచేస్తూ ఉన్న రోజుల్లో ఒక పెద్ద పార్టీ పెట్టారటండి, డిన్నరు. అందరు వీళ్ళు కూడా అందరు అటెండ్ అయ్యారట. అయినప్పుడు ఆయన వాళ్ళ మీద అంత ఎంత వెండి పళ్ళెంలో అవన్నీ భోజన పదార్థాలు చూసి ఆయన సర్వేపల్లి రాధాకృష్ణ గారు బటబట కన్నీళ్ళు కార్చారట. వాళ్ళ మనవరాలు ఉండి, ఏంటి తాత ఏంటి ఏంటి ఇలా కన్నీరు కారుస్తానంటే, అమ్మా నేను చిన్నప్పుడు మీ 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 మా అమ్మ మరి నాకు ప్లేట్లు కూడా లేవు, ఆ మరి గట్టు తుడిచి కడిగి దాని మీద అన్నం పెట్టి సాంబార్ వేసి పెట్టేది, అంత పేద స్థితిలో నేను పెరిగాను, ఇప్పుడు నేను వెండి పళ్ళాల్లో తింటున్నాను అని అని జ్ఞాపకం చేసుకున్నాడట. ఎంతమంది గొప్ప వ్యక్తులు పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని సిగ్గుపడక ఒప్పుకునేవారు ఉన్నారండి. ఏ స్థితిలో ఉన్నా మరి నా పాత రోజుల్లో జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత కలిగి ఉండటం ఎంత మంచి ధన్యకరమైన అనుభవం అని అది జ్ఞాపకం చేశారు. పౌలు కూడా నేను నేను ఎంత దోషకుడను, హానికరుడను, ఇలాంటి వాడిని నన్ను ఎంత గొప్పగా తను ప్రభు మార్చాడని ఎంత కృతజ్ఞతగా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం.
వినయంతో మన చెవులు ఆత్మ విషయమే ఆ వినయ చెవులు కూడా మనకు కావాలి.
అయితే ఈ ఈ అనుభవాల్లోనండి ప్రభు మనకి కృప అంటే క్రీస్తే, అవ్యక్తమైన మనము చూపించడం మంచితనమే, మనకు అనర్హులమైనప్పుడు అర్హులుగా చేసేది కృపే, పరలోకానికి అర్హులంగా చేసేది కృప, నరకానికి అనర్హులం చేసేది కూడా కృప.
ఆత్మ విషయాలు మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. అప్పుడు మన విధేయతగా మారిపోతాం. విలాప వాక్యాలు నాలుగులో మరి దప్పి చేత పిల్లలు అడుగుతున్నారు, పెట్టువారు లేక అరుపులు వినిపించట్లేదు. అది నిజంగా ఇది మన కుటుంబాల కొరకేనండి. పిల్లలు ఆత్మీయమైన ఆకలితో ఉంటున్నారండి.
క్రీస్తు రక్తంలో కడిగి రక్షించుకుని నరకం నుంచి తప్పించబడినందుకు వందనాలు చెప్పుకోవాలి.
మిగిలిన ఆహారాలు పెడుతున్నాము, బట్టలు ఇస్తున్నాము, ఎన్నో ట్రైనింగ్లకు ఇస్తున్నాము, ఎన్నో రకాలు చేస్తున్నాం.
విశ్వాసం ద్వారా కృప, సత్యం ద్వారా కృప, దీనత్వం ద్వారా కృప.
కానీ ఆత్మీయంగా వాళ్ళని పెంచలేకపోతున్నాం. అది ఆ వాళ్ళ దప్పి చేత ఆ పిల్లలు ఏడుస్తున్నారటండి.
ఈ మూడు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం.
ఎఫ్ విలాప వాక్యాలు నాలుగులో ఉంది.
విశ్వాసం ద్వారా కృప, సత్యం ద్వారా కృప, దీనత్వం ద్వారా కృప.
కాబట్టి మనం మనం మరి భర్త ఆకలి భార్య, భార్య ఆకలి భర్త, మరి బిడ్డల యొక్క ఆకలి.
మన విశ్వాసం చూపితే దేవుడు కృపిస్తాడు. గ్రేస్ త్రూ faith.
మనం తీర్చుకునే వరంగా, ఆత్మీయమైనటువంటి జ్ఞానం కుటుంబంలో కలిగే వరంగా మనం ఆలోచించుకుని ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్యము రెండు ఒకటి తోడుగా ఉంటాయి. సత్యమున్న చోట కృప ఉంటుంది, అది వెంబడిస్తుంది. కీర్తనలు ఎనభై ఐదు తొమ్మిదిలో మన దేశములో మహిమ నివసించినట్లు రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపంగా ఉంది.
ఎఫతాను పలుకుదాం. ఆత్మీయత ఆకలితో ఉంటున్న సమాజాన్ని కూడా మనం చూసుకుందాం. మరి ఈ విధంగా కంటి విషయంలో ఎఫతాను పలకాలి, చెవి విషయంలో ఎఫతాను పలకాలి.
కృపా సత్యములు ముద్దు పెట్టుకున్నవి కలుసుకున్నవి అని ఉంటుంది మనకి కృపా సత్యము.
ఈ రెండు విషయాలు నేర్చుకుందాం. మనం ఆ ముష్టివారిలాగా ఇది కాపాడు, అది కాపాడు, ఇది కావాలి, అది కావాలి అడుగుతున్నామే బిచ్చగత్తెలా, కానీ దేవుని స్తుతించడానికి ఇష్టపడలేదండి, ఆరాధించడానికి ఇష్టపడలేదు.
మరి కీర్తనలో అరవై ఒకటి ఏడులో అతన్ని కాపాడుటకే కృపా సత్యములు నియమించామని కూడా రాస్తుంది. ఒకడు సత్యం మాట్లాడితే ఆ కృప ఆవరిస్తేస్తుంది అంటండి.
ప్రభు ఆరాధనకు ఇష్టపడేవాడుగా ఉంటాడు.
కృప ఎక్కడికి వస్తుంది?
నోరు తెరవబడితే స్తుతిస్తాం.
దీనిలో యొద్దకు వస్తుంది.
ప్రార్థనా జీవితంలో ఈ మాటలు చాలా ప్రయోజనకరమే.
దీనిలో యొద్దకు కృప వస్తుంది. యాకోబు నాలుగు ఆరులో అహంకారులు ఎదిరించి దీనులకు ఆయన కృపిస్తాడు.
మరి నోరు విషయంలో కూడా మూడవది నోరు. యాభై ఒకటి పదిహేనులో నా నోరు నేను నూటి నీతిని ప్రచురించబడినట్లు నా పెదవులు తెరువము.
ఎంత మంచి మాట అండి. అహంకారులను ఎదిరించి దీనులకు ఆయన కృపిస్తాడు. ఎంత ఔన్నత్యం అండి.
ఆసక్తి కలిగి సువార్త ప్రకటించి ఆరాటం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు?
దీనులకు దేవుడు విశ్వాసం ఉంచి వారికి కృపిస్తాడు.
అపోస్తలుల కార్యం ఒకటి ఎనిమిదిలో ఏముంది? శక్తి పొందే వరకు కనిపెట్టండి, మీరు నాకు సాక్షులుగా ఉండమనలేదా?
దీనత్వంలో ఉంటే కృపిస్తాడు. భక్తితో కృప అనుగ్రహించి జీవించాలని దేవుని కృప పొందుకోవాలని దేవుని కోరిక.
మీరే నా సాక్షులు, నేనే మీ దేవుణ్ణి అనలేదా?
హెబ్రీ నాలుగు పదహారులో ఇక్కడ మంచి మాట ఉందండి.
అనేకుల జీవితాలు బాగుపడాలి, రక్షించబడాలంటే ఎఫతాన్ని పలకటం మనం నేర్చుకుందామా?
మనము కనుకరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు చేరుదము.
ఆ అనుభవాలు మనకు కావాలి. మరి ఏదో నరం పట్టేస్తుంది, మనం ముందుకు రాలేకపోతుంది. స్తుతి సువార్త చెప్పడానికి నోరు తెరవాలి.
అది మనం క్రైస్తవ విశ్వాసిగా చేయవలసిన కర్తవ్యం.
ఇంకొక మాట కొలస్సీ నాలుగు ఆరులో ప్రతి వ్యక్తికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వాలో కృపాసహితముగా ఉండనివ్వాలి.
దేవుని బిడ్డలుగా కృపలో ముడివేయబడి ఉంటాం. కృపలో లోతు ఎత్తు, ప్రేమలో కృపలో కూడా అవి తెలుసుకోవడానికి మనం ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉండాలి.
సాటి మనిషి యొక్క క్షేమాన్ని అభివృద్ధిని కోరుకోవాలి.
మన జీవితం కేవలం దేవుని కృప వల్లే జీవిస్తున్నాం.
చిన్న మాట చేత కొందరు హృదయాలు స్పందించి పెను మార్పు తెస్తుంది.
కృప అంటే ఇంకా ఏమని చెప్పుకోవచ్చు అంటే undeserving favour of God to those who are under condemnation.
మన సంఘాల్లో ఒకసారట ఇప్పుడు చెప్పినటువంటి ప్రసంగికుడు ఆ వాక్యం చెప్తూ, మన సంఘాలు యోసేపులు లేరా, బోయాజులు లేరా, మరి బాధలో కష్టాల్లో ఉన్నటువంటి రూతును రక్షించుకున్న బోయాజులు లేరా అని ప్రసంగం చేశారట.
దేవుని కృప సహాయంతో మనం జీవించుట తృణీకరింపబడినటువంటి, విడువబడినటువంటి, ఎవరికి అర్హత లేని, మూల్యం చెల్లించలేని స్థితిలో వారికి విలువ ఇవ్వడమే మరి కృప కనుక ఏమిచ్చి రుణం తీసుకోగలము?
అసలు ఒక యువకుడు, హిందూ అబ్బాయి, ప్రభు నమ్ముకుని ఆయన వచ్చి ఆ పాస్టర్ గారు, నేను బోయాజుగా ఉంటానండి, మీరు ఒక ఎవరైనా సరే ఒక అభాగ్యులైనటువంటి మోసపోయిన అమ్మాయిని కానీ ఏదైనా సరే నాకు నాకు చూపించండి, నేను తప్పకుండా కళ్ళు మూసుకొని చేసుకుంటాను, నేను మీ మాట నాకు చాలా ప్రభావితం చేసింది అన్నారట.
ఏమి తునయ ఏమి తునయ నీ ప్రేమకు సాటిగను, నా రక్షణ పాత్రను చేబూని అర్పింతు కృతజ్ఞతలు. నూట పదహారు కీర్తనండి. ఏమి ఇవ్వగలమండి మనం ఆయన ప్రేమకు?
వాళ్ళ నాన్నగారు హిందూ అట.
ఓ శాస్త్ర శాస్త్రజ్ఞుడు చెప్పాడట, అరవై రక్తపు చుక్కలు కలిస్తే ఒక్క పాలబొట్టు అవుద్దటండి.
మీరు ఏం చెప్పారోనండి, నా మా అబ్బాయి మోసపోయిన అమ్మాయిని చేసుకుంటున్నా అంటున్నాడు అని అడిగి చెప్తే నిజంగా చేసుకుంటా అన్నారట.
మరి తల్లి పాలు ఎంత శ్రమ పడితే ప్రభువు ఆ తల్లికి ఇచ్చిన ప్రేమను బట్టి ఆ బిడ్డకిస్తుందండి.
నిజమేనండి అని చెప్పేప్పటికి అక్కడ మోసపోయి ఒక బిడ్డ తల్లి అయినటువంటి ఒక అమ్మాయి ఆ కనిపించిందట ఆయనకి.
మరి తల్లికి తండ్రికి మించిన ప్రేమతో ప్రేమిస్తానని ప్రభు వాగ్దానం ఇచ్చాడు.
ఆయన వివాహం చేసుకున్నారట.
దాన్ని బట్టి ప్రభు ప్రేమ ఎంత గొప్పదో మనం ఆలోచించుకోవాలి.
తర్వాత చక్కని ఆ ఇద్దరు బిడ్డలను కని వారు ఒక మూడు సంఘాలు స్థాపించుకుని దేవుని సేవలో ఉన్నారటండి.
అందుకనే నూట మూడో కీర్తన పదకొండులో భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో దేవుని కృప అంత ఎత్తుగా ఉన్నది.
నిజంగా అంత త్యాగం ఎవరికి ఉంటుందండి?
దేవుని కృప కొలమానం చాలదు.
అది ప్రభు వాక్యం ఎంతగా ప్రభావితం చేసి ఒక్క మాట చాలు, చిన్న మాట వల్ల ఆ రకంగా తను మరి బోయాజ్ అయ్యాడు.
భయభక్తులు కల వారికి ఆయన కృప పొందువారికి అది మనకు చాలా గొప్పగా అర్హత కలిగించేదిగా ఉంటుంది.
అదే రీతిగా మన జీవితాలకు ఎన్ని వాక్యాలు వింటున్నాం, ఏవి ప్రభావితం చేస్తున్నాయి మనం.
ఒక పాపిని పాపిలను ఒప్పుకోవాలి, అప్పుడు క్షమ కృప కూడా ఇస్తాడు.
అందుకనే ఎఫతా అని పలుకుతాం.
Grace means God's love in action.
మన హృదయాలు తెరవబడాలి, మనం మరి నాలుగోదిగా హృదయం తెరవబడాలి, మన కళ్ళు తెరవబడాలి, చెవులు తెరవబడాలి, నోరు తెరవబడాలి, నాలుగవది హృదయం తెరవబడాలి.
God's love in action grace అంటే గాడ్స్ లవ్ ఇన్ యాక్షన్ అంటే టువర్డ్స్ you. మన God is moving heaven and earth to save sinners.
ఎఫతా అని పలకాలి అని మనకి ఎప్పుడు తెలిసిన వాక్యమే.
అసలు ప్రపంచాన్ని మొత్తాన్ని తలకిందులు చేసి మనల్ని పరలోకం చేర్చడానికి ఆయన తాపత్రయపడే దేవుడు మనకున్నాడండి కృప ద్వారా.
ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో హృదయము మరి మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగి గ్రహించేవాడెవడు? మన హృదయాలు తెరవబడాలి.
యెషయా యాభై ఐదు తొమ్మిదిలో నీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కావు, ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నవో మీ తలంపులు నా డిఫరెంట్ గా ఉన్నాయని చెప్తూ నీ కృపను పొందు ధన్యతకై మనం ఆయన కృప కోసం ప్రార్థించాలి.
మరి ఎక్కడ హృదయం తెరవబడినటువంటి స్త్రీ ఉన్నది కదా, అపోస్తలుల కార్యం పదహారు పద్నాలుగులో లూదియా స్త్రీ ఆవిడ వాక్యానికి హృదయం తెరిచింది, మాటని లక్ష్యం ఉంచింది. విన్నట్టు కనపడతాం కానీ లక్ష్యం ఉంచం, లోపల స్వీకరించలేము.
ఆయన కృపకు రక్షణకు వెలకట్టలేము.
నీ దాసు నుండి నీ వాక్యం లక్ష్యం ఉంచినట్లు నా హృదయం తెరవండి అని మనం నమ్మకంగా ప్రార్థించుకోవాలి.
రోమ మూడు ఇరవై మూడులో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నారు. నీతిమంతుడు ఒక్కడూ లేడు. ఆయన కృపాసనం చేరి సమయోచితమైన మరి స్థితి పొందుటకు మనం కనికరము గల దేవుని మనం ఆశ్రయించాలండి.
హృదయం తెరవబడితే వాక్యం వింటాం. సామెతలు నాలుగు ఇరవై మూడులో నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరను. మన అందుకనే మన హృదయము కాపాడుకోవాలి.
కాబట్టి ఇరవై నాలుగులో చక్కటి మాట ఉంది.
ప్రకటన ఇరవై రెండులో జీవజల నదులు పారతాయి.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందుల విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నాము.
మన హృదయంలో నుంచి జీవజల నదులు, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.
కృప ద్వారానే, కృప చేతనే.
ఎంత చక్కటి పాట అండి.
అన్ని రెఫరెన్సెస్ లో కూడా కృప గురించిన ఔన్నత్యం ఉందండి.
జీవనదులు ప్రవహిస్తే అవి ఎండిన ఎడారిని సస్యశ్యామలం చేయగలవు, ఎంత ఎండిన జీవితాలను ప్రభావితం చేయగలవు.
లోకంలో ఏదైనా పొందగలం. దేవుని నమ్మినప్పుడే పాపాల నుండి పరిహరింపబడతాం. దేవుని రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాం.
నలభై ఆరో కీర్తనలో యెరూషలేము జీవం ఆ పట్టణం అటండి, పట్టణము వీధుల్లోకి వచ్చిందట జీవం.
నిష్కల్మషంగా మనం జీవింప చేయడానికి కృపే మారుస్తుంది.
యెహెజ్కేలు ముప్పై ఏడులో ఎండిన ఎముకలలో వెలవెల శబ్దం వచ్చి తర్వాత మరి మరి ఆ ద్వారం దగ్గర నుంచి నీరు వచ్చి చీలమండలకు వచ్చి మోకాళ్ళ లోతుకొచ్చి నడుము లోతుకొచ్చి ఈడలేని లోతుకొచ్చినట్టుగా ఆ పారినట్టు అనుభవాల్లో మన జీవితంలో అన్ని అనుభవాల్లో మరి మనం లోతైన ఆత్మీయ అనుభవంలో జారిపోతాం, ప్రభువును సంతోషపెడతాం.
ఎఫెసీ రెండు ఎనిమిదిలో మీరు విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడే, ఇది మంచి మాట అండి. విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడ్డాం. మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే. మనం అతిశయం చేయ పనిలేదు. విశ్వాసం అంతా ఉంచుకోవాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. యోహాను పదిహేను డెబ్బై ఏడులో మరి అడుగును, ఏది అడుగుతారో అది పొందుతాము. ఆయన కృపతో సమాధానం నిండి ఆయన మన ఆశయాలను నెరవేర్చి మరి సంతృప్తి పరుస్తాడు.
కాబట్టి జీవన శైలిలో మరణపు వాసనగా ఉన్నామా, జీవపు వాసనగా ఉన్నామా, జీవ నదుల్లో ప్రవహింపచేసేటట్టుగా హృదయం నుంచి ప్రార్థన చేద్దాం.
కాబట్టి మనం మీరు మీరు ఏది ఇష్టం అడగమని చెప్పాడు కదా దేవుడు.
మరి హెబ్రీ పదమూడులో కూడా ఉపకార బుద్ధి, ఉపకార ధర్మం అది దేవునికి ఇష్టమన్నారు.
ఈయన అలా వ్యక్తిగత ఈత రాని వాడు పడిపోతుంటే ఈత గలవాడే కదా రక్షించగలడు.
అంటే ఉపకారం చేయాలి, ధర్మం చేయాలి.
పాప ఊబిలో నుండి, చీకటి కల దొంగ ఊబి నుంచి బండపై అడుగులు స్థిరపరిచే దేవుని వైపే మనం ఆశ్రయించి ఆయన కృపను వేడుకుందాం.
అలా ఒకసారి పాస్టర్ గారు మీకు క్రిస్మస్ టైంలో మీకు ఇష్టం లేని ఆ రంగులుగా బట్టలు వేసుకోలేకపోతే మరి వాడలేని అన్నీ ఉంటే ఇంకా పేదవాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి అని చెప్పినప్పుడు
అయితే రెండో కొరింథీ పన్నెండు పది కృప చాలునని చెప్పాం కదా. అయితే కుష్ఠరోగి జీవితంలో ఒకసారి కొంచెం జ్ఞాపకం చేసుకుందాం.
ఆ చర్చిలో మరి అందరూ ఎంతో మంది తెస్తే పేదవాళ్ళందరికీ ఇవ్వగలిగారట.
మత్తయి ఎనిమిది రెండులో అసలు కుష్ఠరోగి ఎంత భయంకరంగా ఉంటాడండి నిజంగానండి.
వాళ్ళలో మరి అమ్మ చచ్చిపోతే క్యాన్సర్తో మామిడి తల్లి ఉన్న బాధలతో ఉన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు వాడిన వస్తువులన్నీ తీసుకొచ్చి పాస్టర్ గారు ఇవ్వడం వచ్చిందంట.
స్టెయిన్స్ వాళ్ళు, ఆ భార్య వాళ్ళందరూ తండ్రి, మరి ఆయన కొడుకులు ఇద్దరు, ఆయన వాళ్ళందరూ చంపేసిన ఆ ఒరిస్సాలో వాళ్ళు కుష్ఠరోగుల మధ్య ఎలా సేవ చేశారండి, ఆ పుండ్లు ఎలా కడిగారండి.
చూడండి ఎంత దాతృత్వము, ఎంత మంచి పని చేస్తుందో.
నిజంగా అది జ్ఞాపకం చేసుకుంటే ప్రభు ప్రేమ ఎంత, ఆయన కూడా కుష్ఠరోగిని ముట్టుకున్నాడు.
ఒకసారట ఈయన ట్రైబల్ ఏరియాలో, అరకు ఏరియాలో లోపల మారుమూల కారు కూడా వెళ్ళలేనటువంటి గ్రామానికి వెళ్లాల్సి వచ్చి అక్కడ సంఘం స్థాపనకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళందరూ లోపల వ్యక్తులందరూ వాళ్ళ ట్రైబల్ ఆరిజిన్ అన్నమాట.
వాసనతో కుళ్ళుతో సగం అవయవాలతో ఉండే శరీరాన్ని షేకెడిచ్చి ముట్టుకొని కౌలించుకుని ఆయన స్వస్థపరిచిన ప్రేమ ఎంత గొప్పదండి క్రీస్తుది. ఒక్కసారి ఊహించండి. ఆయన కనికరం చూపించాడు, సమయతో సహాయం చేశాడు, కృప పొందే కృపనిచ్చాడు ఆ కుష్ఠవాడికి.
వాళ్ళందరూ గెస్టెడ్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద జాబ్స్తో ఉండే వాళ్ళు ఉన్నారట అక్కడ.
వారి తండ్రి చిత్తం నెరవేర్చాడు.
అందరూ ఆశ్చర్యపడిపోయాడట ఆయన.
ఆయన కుష్ఠరోగి ఊరు నుంచి వెలివేయబడ్డాడు.
అమ్మ బాబా, వీళ్ళందరూ ఎలా చదువుకున్నారు, ఎట్లా వచ్చారని చెప్తే ఆయన ఎంతో చక్కగా వాళ్ళందరటండి వాళ్ళ కోయ డాన్స్ వేసుకుంటూ వాళ్ళని ఆహ్వానించారట చర్చికి ఆ ట్రెడిషనల్ డ్రెస్లో.
ఎంత దుఃఖపడి ఉంటాడో కుటుంబం నుంచి దూరం అయిపోతే. మరి మరి ఏమీ చేసుకోలేడు, స్పర్శ లేదు, ఆకలి, మరి కలుసుకునే మనుషులతో ఉండే పరిస్థితి కాదు. There is no hope.
అప్పుడు చెప్పారట, గతంలో నేను విన్నానండి ఈయన పేరు నేను చిన్నప్పుడు, విక్టర్ జోసెఫ్ గారు మొదట్లో అక్కడ అరకులోయలో సేవ చేశాడు ఆయన.
Jesus can give hope for us. నిరీక్షణ లేనప్పుడు ఆయన మనకి నాకు ఇక నా బతికింతే అనుకుని ఉండొచ్చు. కానీ క్రీస్తు ప్రవేశించి తనకి స్వస్థతిచ్చి ఆ పాడైపోయిన అవయవాల్ని మార్చి కొత్త అవయవాల్ని ఇచ్చి ఆదరణ ఇచ్చి మళ్ళీ మళ్ళీ సంఘంలో చేర్చాడు.
అప్పుడు ఆ ప్రాంతంలోనట వాళ్ళందరికీ డబ్బులు ఇబ్బందిగా ఉండి చదువుకోలేకపోతే వాళ్ళకి బట్టలు ఇచ్చి, చదువుకి డబ్బులు ఇచ్చి వాళ్ళందరూ చదివించారటండి.
ఎంత గొప్ప ప్రేమ చూపించాడో చూడండి ఆయన.
ఆ రకంగా వాళ్ళు మంచి విద్యావంతులు అయ్యారని ఆయన వల్ల మేము బాగుపడ్డా ఉన్నారట.
మరి అటువంటి మనల్ని కూడా అటువంటి పరిస్థితుల్లోనే యేసు వైపు ఏది ఏది చూస్తూ మనం మనం ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుని స్తుతించడం, కృప కోసం వేడుకోవడం తప్ప మనం ఏం చేయలేం.
ఇవాళ ఆయన దాతృత్వం ఎంత గొప్పదో మరి వాళ్ళందరి దగ్గర అడిగి తీసుకుని అక్కడికి వెళ్ళి ఇచ్చాడో మరి ఎలా ఇచ్చాడో కదండి. అందరినీ ఎడ్యుకేట్ చేసిన ఆ గొప్ప ఘనత బుచ్చి జోసెఫ్ గారికి నిజంగా మనం ఇప్పటికీ స్మరించుకుంటున్నాం.
పాపం పరిపక్వమై మరణం కన్ను కనుక మనం మరి బడ్ బడ్డింగ్ స్టేజ్ లోనే, స్టార్టింగ్ లోనే మనం వెంటనే పశ్చాత్తాపడి సరి చేసి సరి చేసుకోవాలి.
ఐదవదిగా చేతుల పట్ల ఎఫతాను పలకాలి. మన చేతులు, చాచిన చేతులు దేవుని వైపు, అది బిగిసిన చేతులు కాకుండా ఎఫతా అని ప్రభు మనం మనం సడలించాలి.
కృపాసనత చేరాలి, కృప కావాలని కోరుకోవాలి. కృంగజేసే నిత్య నరకాన్ని మనం తప్పించుకుని కృపను ఆశ్రయించుకోవాలి. మరి కృప పాపను క్షమిస్తుంది, మరి క్షేమాన్ని కలిగించేంత గొప్పది.
మరి ఒకటో తిమోతి రెండు ఒకటి అందరి కొరకు ప్రార్థించాలి, విజ్ఞాపన చేయాలి.
అది రూపాంతరపరుస్తుంది, అది వర్ధిల్ల చేస్తుంది.
మీ చేతులు దేవుని తట్టు ఎత్తాలని కూడా ఉంది దాంట్లో.
ఒక చక్కని మాట అన్నారండి, క్రైస్తవుని ప్రతి నోట ప్రతి పూట ఉండవలసిన మాట కృప.
పవిత్రమైన ప్రార్థన వస్తుంది. ఇంకొక సందర్భంలో నిర్గమకాండం పదిహేడులో అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు మరి కత్తితోనేమో యెహోషువ కింద ఉంటాడు.
ప్రతి నోట ప్రతి పూట ఉండవలసిన మాట కృప.
మరి కొండ పైన రాతి రాయి రాయి పెట్టి మరి మోషేని కర్ర, మోషే కర్ర ప్రభు అద్భుతాలు చేసిన కర్రను పట్టుకొని మరి రెండు చేతులు పైకి ఎత్తి పెట్టినప్పుడు అహరోను హూరులు రెండు చేతులను కింద దించకుండా ఉంచుకున్నప్పుడు వాళ్ళకి విజయం వచ్చింది.
అయితే ప్రతి చోట అవసరమైనప్పుడు ఊట కృపటండి. అయితే అర్హత లేని వారు దేవునిచే ప్రేమించబడటం, క్షమించబడటం, స్వీకరించబడటం కృప అవుతుంది. మరి భక్తుడు మరి దేవుని ప్రేమించట పైనుంచి దేవుని యొక్క ప్రేమను పొందడమేమో మనం చూపించేదేమో ఆరాధనట, పక్కవానికి ప్రేమించడమేమో ఆప్యాయతట, మరి ఒక పాపిని ప్రేమించడమేమో కృపట.
ఆయన యెహోషువ కత్తిని బట్టి కాదు, మరి తను ప్రార్థించిన కర్రను బట్టి, ప్రభు ఇచ్చిన కర్రను బట్టి, ఎత్తిపెట్టి చేతులు ఎత్తిపెట్టిన అనుభవాన్ని బట్టి మనం చేతులు ఎత్తి ప్రార్థించాలండి, స్తుతించాలి.
ఇది చూసారా మూడును. మరి క్షమించవలసిన వారు మరి శిక్షించవలసిన వారిని క్షమించడమే కృప.
అప్పుడు ప్రభు మన కుటుంబాల్లో, మన సమాజంలో అద్భుతమైన అనుభవాలు ఇస్తాడు.
దూషించవలసిన వారిని ప్రేమించి నరక కోపం నుంచి తెప్పించేదే దేవుని యొక్క పరలోకపు కృప.
కొండపై మోషే ఆదుకున్నటువంటి చేతులు మరి మనం నేర్చుకోవాలి.
ఇది మనం ఎప్పుడు ఆలోచించుకోవాలి.
చేతులు ఎత్తినప్పుడు తెరవబడి ప్రభు మన జయమిచ్చేటువంటి చేతులు మనం వాడుకోవాలి.
మరి ఒక బ్రెజిల్ దేశంలో తల్లి కూతురు ఉండేవాళ్ళట. కూతురు తల్లి మాట లెక్క చేయకుండా ఆస్తి తీసుకుని అమ్మకు చెప్పకుండా వెళ్ళిపోయిందట బాయ్ ఫ్రెండ్ తో.
అపోస్తలుల ఇరవై ముప్పై ఏడులో మీరు బలహీనులు కాక సంరక్షించాలి, అన్ని విషయాలు ఇచ్చేవారుగా ఉండాలి.
అక్కడ అంతా నష్టపడి తప్పని కుమారులాగానే ఆవిడ ఏం చేసిందంట, ఉన్న డబ్బులు తీసుకుని ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళి బోల్డ్ ఫోటోలు తీయించుకుందంట.
పుచ్చుకుంటే కంటే ఇచ్చుట ధన్యత, చాచిన చేతులు గల వారి ఎప్పతా తెరవబడాలి. కాబట్టి మనం కళ్ళు తెరవబడాలి, చేతులు తెరవబడాలి, మరి మరి చెవులు తెరవబడాలి, నోరు తెరవబడాలి, హృదయం తెరవబడాలి.
తీయించుకుని ఫోటో వెనక కొన్ని మాటలు రాసిందంట. బ్రెజిల్ అంతా అన్ని స్ట్రీట్లలో కూడా ఆవిడ ఫోటో పెట్టిందంట.
ఈ రకంగా తెరవబడినటువంటి అనుభవాలు కలిగిన వారమై ప్రభు కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవిద్దాం.
ఈ అమ్మాయి ఒకరోజు ఆస్తంతా పోయింది, బాయ్ ఫ్రెండ్ మోసం చేసిపోయాడు.
అట్టి కృప, ఎంత చక్కని సందేశం అండి.
ఆ ఫోటో చూసి ఏడ్చుకుని గుండెల మీద ఫోటోను పెట్టుకునేటికి ఆ వెనక ప్రక్క మాటలు, అమ్మా నువ్వు ఏ స్థితిలో ఉన్నా నేను నిన్ను ప్రేమిస్తాను, ఇంటికి రామ్మా అది రాసిందంట.
ఈ కృపతో ప్రభు మనల్ని అందరిని ఆశీర్వదించి మనం ఆత్మీయ మరుగుజ్జులుగా లేకుండా ఆత్మీయంగా ఎదిగి ఇతరులకు ఉపయోగకారులుగా సాక్షులుగా జీవించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం.
తను తిరిగి వెళ్ళి మరి సరి చేసుకుంది.
ప్రభు కృప మనతో సదా ఉండుగాక.
మన ప్రభు కూడా ఇప్పుడు మనల్ని అలాగే పిలుస్తున్నాడు.
ఆమేన్.
మనం ఏ స్థితిలో ఉన్నా మనం ఆయన దగ్గరికి వెళ్తే ఆయన సరిచేసి పరలోక ప్రాప్తిస్తాడు. మనం ఎంత కాలం దిగజారిపోతామని మనల్ని ప్రశ్నిస్తున్నాడు. మరి కొన్నిసార్లు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి మనం బ్యాక్ సైడ్ అయిపోయి ఉండొచ్చు, మరి నిర్లక్ష్యంగా ఉండొచ్చు. ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభుని చేరితే ఉన్న పాటున ఆయన మనం సరిచేసే దేవుడు, కృపతో మమ్మల్ని ఆదరించే దేవుడు. ధర్మశాస్త్రం ఏమో రాళ్లతో చంపుతుంది, కృప ఏమో క్షమించి హక్కును చేర్చుకుంటుంది. ఆ కృప గొప్పది. ధర్మశాస్త్రం చంపమంటుంది, కృప ఏమో క్షమించి ప్రేమిస్తుంది. క్రీస్తు సిలువలో మరణించి తిరిగి లేచి మనల్ని రక్షించి పరలోకం చేయుటకు కృప చూపించాడు. ఎఫెసీ రెండు ఎనిమిదిలో కృప చేత రక్షించబడిన వారం కాబట్టి మరి ఒకసారి ఎవరైనా పోటీ పడి గెలిస్తే బహుమతి ఇస్తారు. ఇంకా కొందరు మరి ఏదైనా గొప్ప విషయంలో అచీవ్మెంట్ చూపిస్తే అవార్డు ఇస్తారు. కానీ అన్నీ పొందలేనప్పుడే వరం ఇచ్చేదే కృప, వరాలు ఇచ్చేదే కృప. ఈ రెండు లేకపోవచ్చేమో కానీ మంచి వరాలు ఇచ్చి మనల్ని ఆదరించేది కృప అని గుర్తుపెట్టుకుందాం. మన అర్హులం కాకపోయినా సరే కృప ద్వారా పొందుకుంటాం. క్రియల ద్వారా పొందు మరి క్రియలు వృధాగా ప్రయాస అవుతుంది కానండి, కర్మకు ఏడ్చుకోవటం కాదు, కృపపై ఆధారపడాలి. అన్ని మతాలు అన్ని జాతుల వారికి కృప రక్షిస్తుంది, అది వెంబడిస్తుంది. రక్షించేది కృప ఉచితమైంది. కృప రూపాంతర అనుభవాన్ని ఇస్తుంది. తీతుకు రెండు పన్నెండులో మనం భక్తిహీనత ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా దేవుని ప్రత్యక్షత ఎదురు చూసి స్వబుద్ధితోనూ భక్తితోనూ బ్రతుకుచుండాలని బోధిస్తుంది. కాబట్టి అటువంటి అనుభవం మనకు కావాలి. కృప మనకు బోధ చేస్తుంది, టీచర్స్. మన పాపానికి నో చెప్పాలి, క్రమశిక్షణకు ఎస్ చెప్పాలి. తర్బీదిస్తుంది. అది క్రీడాకారులకు తర్బీదు ఇచ్చినట్టుగా మనకి మంచి తర్బీదునిచ్చి మంచి ఆత్మీయ పౌరులుగా చేస్తుంది, పరలోక పౌరులుగా చేస్తుంది. దేవుడు కోరినట్టు జీవిస్తాం కృప ద్వారా. రక్షణ స్థిరత మనకి కావాలి. వెనక జారిపోయిన స్థితి నుంచి ముందుకు రావాలి. మరి మన యాటిట్యూడ్ మారుస్తుంది, ఆశలను మారుస్తుంది, ప్రవర్తన మారుస్తుంది. మరి ఒకటో కొరింథీ పదిహేడు పదిలో దేవుని కృప వల్ల అయ్యానని పౌలు చెప్పాడు. మరి ఎన్నో ఆత్మల పంట కలిగిన వాడు. ఒకటో తిమోతి ఒకటి పన్నెండులో నన్ను హాని కరుడాను హింస కరుడగు నన్ను క్షమించిన యేసు ప్రేమ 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 యేసయ్యా దివ్య ప్రేమ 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 నా యేసుని మారని ప్రేమ. ఇటువంటి మారని ప్రేమను మనం ఆశ్రయిద్దాం. కృపతో ఆయన చేసి, ఆయన చేరి, ఆయన సత్క్రియలతో ఆసక్తి కలిగి ఆయన కొరకు గొప్ప సాక్షులుగా ఉండాలని మనం కోరుకుందాం. ప్రార్థన ద్వారా ఆయనకు దగ్గర అవుదాం. ఆయన దేవుడు కోరిన కృపను పొందుదాం. కృప నీకు, నా కృప నీకు చాలన్న కృపను ఆశ్రయిద్దాం. కృపా స్నానం దగ్గర చేరుకుందాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.